Hi friends, welcome back to my channel. ఆడవారికి ఉన్న అలవాటు ఒకటి విషయం అయితే మీతో చెప్తున్నానండి. ఏంటంటే మొన్న మేము సింధూర్లో లీవ్కి అయితే వెళ్ళాము. మేలో సింధూర్ వచ్చింది కదండి, అప్పుడైతే లీవ్కి వెళ్ళాము. వచ్చేటప్పుడు ఇంకా పప్పులు, ఉప్పులు, ఇంకా వడియాలు, అప్పడాలు మన శ్రీకాకుళం సైడ్లో దొరికినవన్నీ చేసినవన్నీ తీసుకువైతే వచ్చాము. వచ్చిన తర్వాత పది రోజులైతే వండామండి. కొత్తగా అనిపించింది. పది రోజులైతే కంటిన్యూగా, కంటిన్యూ అంటే వేరువేరుగా వండాము. ఆ తర్వాత ఇంకా అవన్నీ డబ్బాల్లో పెట్టేసి ఇంకెప్పుడులాగే వెజిటేబుల్ షాప్కి అయితే అయిపోతుంటే ఇంకా వెళ్ళడం, తీసుకురావడం, వండడం, అంతేగాని ఇవి ఉన్నావా లేదా తీస్తాననేసి ఎప్పుడు నేను అనుకోలేదు, తీయలేదు కూడా. ఇంకా తీసి వండుతానని ఏమనలేదు. ఈరోజు అయితే నాకు ఎందుకో ఏం కర్రీ అయితే కనిపించలేదండి. ఏం వండాలా ఏం వండాలా అని చూశాను. వెజిటేబుల్ షాప్కి వెళ్దామంటే ఈరోజు టైం సెట్ అవ్వలేదని చెప్పేసి వెళ్ళలేదు. ఏం వండుదమా అని చూశాను. ఇంకా అన్ని డబ్బాలు అయితే దుంచుతటికి ఇంకా ఈ వడియాలు అయితే కనిపించాయి. ఇంకా పిల్లలు కూడా సరిగ్గా తింటారో తినరో అని చెప్పి మళ్ళీ ఇంకా ఆలు ఇంకా అందులో మటర్ అయితే వేసి అయితే వండాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వీడియో నచ్చినట్టు ప్లీజ్ లైక్. మీరు కూడా ఇలా చేస్తారా?